జరగాలి. అది ఒక 15 రోజుల్లో తెలుసు.
సిద్ధం సభకు మీడియా వాళ్ళు రావద్దని పోలీసులు నోటీసులు ఇవ్వడాన్ని ఎలా చూడాలి?
అంటే మీరు మీడియా వాళ్ళు నిజం చెప్పేస్తామంటే ఎలా భరించగలరు?
మమ్మల్ని ఎందుకు రానిస్తారు?
వాళ్ళ పరిస్థితి చూడాలి మీరు. అతను ప్రభుత్వ ఖర్చుతో పార్టీ పనులు చేసుకుంటూ ఎవరు రాకపోయినా ఈ ఫోటోలన్నీ, ఈ సాక్షి ఫోటోలన్నీ కేంద్రానికి పంపి ప్రతి మీటింగ్ తర్వాత చూసారా చూసారా ఎంతమంది వచ్చారో, ఆ తెలుగుదేశంతో కలవద్దు మీరు, మళ్ళీ నేనే నెప్పుతున్నాను, మీకు ఎలాగో నేను చీకటి చాటున మద్దతు ఇస్తున్నాను కదా అని బ్రతిమాలారు. ఇప్పుడు ఎలా అయితే ఎప్పుడైతే భారతీయ జనతా పార్టీ కూడా కలిసిందో జనాల్లో ఒక రకమైన ధైర్యం వచ్చింది. ఆ ధైర్యం వచ్చిన తర్వాత ఏంటంటే వచ్చేది మేము రావులే అని చెప్పి ధైర్యంగా చెప్పగలిగారు. అంచేతే 15 లక్షలు అనుకుంటే 1.5 లక్ష కూడా రాలా. సో అంచేత క్లియర్గా పరిస్థితి అయితే అర్థమవుతుంది మనకి. ఇంకా సిద్ధం సిద్ధం అన్నా నువ్వు సిద్ధంగా ఉన్నా మేము సిద్ధంగా లేవురా బాబు, మళ్ళీ నీ బలవంతంగా నీ సభలకు రావడానికని నిన్నటి సిద్ధం సభతో మనకు తెలిసిపోయింది.
సిద్ధం సభలో టీడీపీని జనసేన విమర్శించినా బీజేపీ విషయంలో ఎందుకు తడబడ్డారు సీఎం గారు?
ఈ 15 రోజుల్లోనే మరి తీసుకెళ్ళిపోతారు తడబడకపోతే. అందుకని
ఓకే.
తెలివితేటలతో గ్రీన్ మ్యాట్ వేసుకున్నారు. అది తీయటానికి ఎవరన్నా మరి వస్తే వాళ్ళని చంపేస్తామని చెప్పి ముందే వార్నింగ్ ఇచ్చారు. ఎక్సెప్ట్ సాక్షికి ఎవరిని కూడా తీసుకెళ్ళాల. సో వాళ్ళు ముందే అన్ని ప్రికాషన్లు తీసుకున్నారు. ఆ గ్రాఫిక్స్ ఫోటో ఇవాళ సాక్షిలో వేయడం జరిగింది. నిజం ఫోటోలు మనం కొంతమంది సెల్ ఫోన్ తోటి వెళ్ళి తీసేవాళ్ళు ఉంటారు కదా, నిజం ఫోటోలు మనం చూసాం. ఆ మీటింగ్లో హైలైట్ ఏంటంటే అంబటి రాంబాబు గారు పచ్చి నిజం మాట్లాడారు. మీరు చూసుంటారు. దుర్మార్గుడు ఎవడన్నా ఉన్నా అంటే వాడు జగన్మోహన్ రెడ్డి, వాడిని ఇంటికి పంపించేద్దామని చెప్పి మరి ఆయన.